హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ములంకాడ టమాటీ వడియాల కూర వండానండి. చాలా బాగుంటుంది. కుక్కర్లో ఎవరైనా ఈ కూరని ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన ఈ mulank kara vadiyala Kora ఇది ఎలాగా చెప్తాను చూడండి. కుక్కర్లో ముందుగా వడియాల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు సింపుల్గా ఈజీగా చెప్పేస్తున్నాను. ఇవి పచ్చి వడియాలు, మీకు ముందు ఏపీస్ చూపించాను కదా. ఉల్లిపాయలు, టమాటీలు, ములంకాళ్ళు, అల్లం ఎల్లుల్లిపాయ దంచుకొని పెట్టుకున్నాను, జీలకర్ర, పచ్చిమిరపకాయలు. ఇంతేనండి. నేను ఇవి పచ్చి వడియాలు మీకు ఆల్రెడీ ముందే చూపించాను. ఇవి ఏపీస్ పెట్టానండి. ఇవి కూడా చూసారా. నేను ఉల్లిపాయలు టమాటీలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు వేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను వడియాలు వేపి పెట్టుకున్నాను, మీకు ముందే చూపించాను. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోని నేను అల్లం ఎల్లుల్లిపాయల పేస్టు దంచి పెట్టుకున్నానండి. నేను రుబ్బలేదు, కొంచెం కదా, అందుకు నేను అది దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత ములంకాడల్ని మనం వేసుకోవాలండి. ములంకాళ్ళు వేసిన తర్వాత ములంకాళ్ళు వేసి బాగా వేపుకోవాలి. ఈ ములంకాళ్ళు వేగిన తర్వాత ఇప్పుడు టమాటీలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా. నేనైతే 2 టమాటీ పళ్ళు వేసానండి. ఈ టమాటీ పళ్ళు కూడా వేసి కొంచెం మూత పెట్టాలండి. మూత పెట్టి అది బాగా కొంచెం దగ్గరకు ఉడకాలి. మగ్గిన తర్వాత టమాటీ పళ్ళు మళ్ళీ ప్లేట్ తీసుకొని మళ్ళీ మనం ఇది కలిపి, ఇప్పుడు నేను పసుపు ఒక స్పూన్ పసుపు వేసాను, ఒక స్పూన్ కారం, మీకు సరిపోయినంత మీరు వేసుకోవచ్చు. మీకు స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా పౌడరు, అంతేనండి. నేనేమి పెద్దగా ఎక్కువ ఏ ఐటమ్స్ వేయట్లేదు. ఇప్పుడు తగినంత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సరిపోయినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు వడియాల్ని కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు వేసి బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం వేపి పెట్టుకున్నాం కదండి, ఈ వడియాల్ని కూడా కుక్కర్లో వేసుకొని మొత్తం ఇవన్నీ ఒక 2 సార్లు కలపాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అందులో వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఎక్కువ వేసుకోకండి, అంటే చిన్న గ్లాస్ టీ తాగినంత గ్లాస్తో వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే కుక్కర్లో ఆల్రెడీ మనం బాగా ఫ్రై చేసాం కాబట్టి ములంకాయలు అవి ఉడికిపోతాయి. కానీ కొంచెం జ్యూసీగా కావాలి కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోవడమేనండి. అంతేనండి. 3 విజిల్కి mulank kara vadiyala Kora రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా మనం కుక్కర్లోనే ఈ ములంకాడ వడియాలు టమాటీ కూర వండుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అయిపోయింది చూసారా, వేడివేడిగా ములంకాడ వడియాలు టమాటీ కూర అండి. సింపుల్గా ఈజీగా మనం ఈ కూర చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.